నమస్కారం. ఈరోజు మనం నవరాత్రి వేడుకల్లోకి ముఖ్యంగా ఆ 9 రోజులపాటు పాటించే రంగుల సంప్రదాయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
మనకు తెలిసిన సమాచారం ప్రకారం చూస్తే ప్రతిరోజు ఓ ప్రత్యేక రంగు వేసుకోవడం వెనుక ఏదో బలమైన నమ్మకం, అర్థం ఉన్నట్టు అనిపిస్తోంది కదా?
నిజమే. దుర్గాదేవిని ఆ 9 రోజులు 9 వేరువేరు రూపాల్లో పూజిస్తాం గదా.
అవును.
ప్రతి రూపానికి ఆ రోజు వేసుకునే రంగుకి ఒక అంతరార్థం, అది సూచించే ఒక గుణం. అలా ఒకదానికొకటి ముడిపడున్నాయి. ఇవి యాదృచ్ఛికంగా ఎంచుకున్నవి కాదు.
అంటే దాని వెనుక ఒక సాంస్కృతిక, ఆధ్యాత్మిక నేపథ్యముందనమాట.
ఖచ్చితంగా.
సరే, అయితే మరి మొదటి రోజుతో మొదలు పెడదామా? శైలపుత్రీదేవి కదా మొదటి రోజు?
అవును, శైలపుత్రిదేవి. ఆ రోజు పసుపు రంగు.
పసుపు రంగు అంటే ఉత్సాహం, సంతోషం గుర్తొస్తాయి. పండగ మొదటి రోజే ఈ రంగు ఎందుకంటారు?
మంచి పాయింట్. పసుపు రంగు ఉత్సాహం, ఆనందానికి చిహ్నం కదా. పండగ ఆరంభంలోనే ఈ రంగునెంచుకోవడం అంటే ఒక రకంగా శుభకరమైన, ఉల్లాసమైన ప్రారంభాన్ని కోరుకోవడం లాంటిదనమాట. అంతా ఫ్రెష్గా, ఆశాజనకంగా ఉండాలని.
ఓ, అర్థమైంది. ఆ ఉత్సాహం తర్వాత మరి రెండో రోజు బ్రహ్మచారిణిదేవి పూజ. ఆ రోజు ఆకుపచ్చ రంగు అంటున్నారు.
అవును, ఆకుపచ్చ. ఇది ప్రకృతి, ఎదుగుదల, ఇంకా ప్రశాంతతకు ప్రతీక.
ప్రకృతితో బంధం, ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆ ప్రశాంతత. వావ్!
నిజమే. అంటే ఆ రంగు మనల్ని ప్రకృతితో కనెక్ట్ చేస్తుంది, మనసులో ఒక నిశ్చలతను తీసుకొస్తుందన్నమాట.
తర్వాత మూడవ రోజు చంద్రఘంటదేవి. ఇక్కడ రంగు బూడిద రంగు, గ్రే అంటున్నారు. ఇది కొంచెం ఆశ్చర్యంగా లేదు? పండగలో బూడిద రంగు ఏంటి అని.
అవునవును, ఇది చాలామంది కనిపిస్తుంది. సాధారణంగా పండగంటే బ్రైట్ కలర్స్ కదా అనుకుంటాం.
మరి దీని వెనక కారణం?
చెడును నాశనం చేసే శక్తికి చిహ్నమని అంటున్నారు. కరెక్ట్. బూడిద రంగును ఎంచుకోవడం వెనుక ప్రతికూలతను, చెడును సంహరించే అమ్మవారి ఉగ్ర రూపాన్ని, ఆ శక్తిని గుర్తుచేసుకోవడం ఒక కారణం. అంటే నిర్భయత్వానికి కూడా ఇది ప్రతీక.
ఆసక్తికరంగా ఉంది. ఇక నాల్గవ రోజు కూష్మాండదేవి, నారింజ రంగు. ఇది ప్రకాశం, శక్తి, సృజనాత్మకతకు గుర్తు. చాలా వైబ్రెంట్ కలర్ కదా?
ఖచ్చితంగా. నారింజ రంగులోని తేజస్సు, ఉత్సాహం అమ్మవారి సృజనాత్మక శక్తిని, విశ్వాన్ని ప్రకాశింపజేసే ఆమె గుణాన్ని గుర్తుచేస్తాయి. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఆ రంగులో.
ఐదవ రోజుకు వస్తే స్కంధమాతదేవి, రంగు తెలుపు.
తెలుపు శాంతి, స్వచ్ఛత, సరళత వీటికి ప్రతీక.
ఇది చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
అవును, తెలుపు ఎప్పుడూ స్వచ్ఛతకు, నిర్మలత్వానికి గుర్తు కదా.
స్కందమాతలోని ఆ మాతృత్వపు స్వచ్ఛతను, ఆ శాంతిని ఇది సూచిస్తుంది.
ఇక ఆరవ రోజు కాత్యాయనిదేవి, ఎరుపు రంగు. శక్తి, సాహసం, ప్రేమ, విజయం, ఇన్ని బలమైన భావనలా ఒక్క రంగులో.
అవును, ఎరుపు రంగు అంటేనే ఎప్పుడూ ఒక పవర్, ఒక ఇంటెన్సిటీ గుర్తొస్తుంది. కార్యదీక్షకు, ధైర్యానికి, గెలవాలనే పట్టుదలకు, చివరికి ప్రేమలోని తీవ్రతకు కూడా ఈ రంగు ప్రతీకనమాట. అందుకే దీనికి అంత ప్రాధాన్యత.
నిజమే. తర్వాత ఏడవ రోజు కాళరాత్రిదేవి, నీలం రంగు. ఆరోగ్యం, శ్రేయస్సు, దైవిక శక్తి అంటున్నారు. అయితే నీలం రంగు ప్రశాంతతనిస్తుంది కదా, మరి కాళరాత్రి రూపం కొంచెం ఉగ్రంగా ఉంటుంది కదా, అదెలా?
ఇది చాలా మంచి పరిశీలన. చూడండి, నీలం రంగు ఆకాశంలా అనంతమైన శక్తిని, సముద్రంలా లోతైన ప్రశాంతతను కూడా సూచిస్తుంది.
ఓ,
కాళరాత్రి రూపం ఉగ్రంగా కనిపించినా ఆమె భక్తులకిచ్చే రక్షణ, శ్రేయస్సు అనే కోణాన్ని నీలం రంగు చూపిస్తుంది. ఆ ఉగ్ర రూపం వెనుక ఉన్న అభయమనమాటిది.
అర్థమైంది. ఇక ఎనిమిదవ రోజు మహాగౌరీదేవి, గులాబీ రంగు. ఆశ, ఆనందం, దయ. చాలా మృదువైన రంగు ఇది.
అవును, గులాబీ రంగు సున్నితత్వానికి, కరుణకు, ఆశకు చిహ్నం. మహాగౌరీదేవులోని కరుణ, భక్తుల పట్ల వాత్సల్యం, భవిష్యత్తుపై ఒక ఆశ, వీటన్నిటినీ ఈ రంగు ప్రతిబింబిస్తుంది.
చివరిగా తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రీదేవి, ఊదారంగు. గొప్పతనం, ఆరాధన అంటున్నారు.
ఊదారంగు అంటే పర్పుల్ తరచుగా రాయల్టీకి, వైభవానికి, ఆధ్యాత్మిక ఉన్నతికి ప్రతీకగా వాడతారు. సిద్ధిదాత్రీదేవి అంటే సర్వసిద్ధులను ప్రసాదించే తల్లి కదా.
అవును, ఆమె గొప్పతనాన్ని, భక్తుల ఆరాధనాభావాన్ని, ఆ ఆధ్యాత్మిక పరిపూర్ణతను ఈ గంభీరమైన రంగు తెలియజేస్తుంది.
ఆహా, అంటే ఈ 9 రోజులు 9 రంగులు ఇవి కేవలం ఏదో ఆచారం కాదు, అమ్మవారి విభిన్న శక్తులను, గుణాలను సూచిస్తున్నాయి.
సరిగ్గా చెప్పారు.
భక్తులు ఆయా రంగుల బట్టలు వేసుకోవడం ద్వారా ఆయా గుణాలను తమలోకి ఆహ్వానిస్తున్నారన్నమాట. అంతేనా?
అవును, దాదాపుగా అదే భావన. ఇంకా ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే ఈ రంగులు, అవి సూచించే గుణాలు, అంటే శక్తి, శాంతి, సంతోషం, క్రియేటివిటీ లాంటివి, ఇవి కేవలం పండగకే కాదు కదా.
నిజమే, మన రోజువారీ జీవితంలో కూడా కావాలి. అవును, మన జీవితంలో కూడా ఇవి చాలా అవసరం. పండగ సందర్భంగా ఈ రంగుల ప్రాముఖ్యతను గుర్తు చేసుకోవడం ద్వారా ఆ గుణాల విలువను మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నట్టు అవుతుందన్నమాట.
కరెక్ట్.
ఇక్కడ ఇంకో ఆలోచన వస్తోంది చూడండి. ఈ రంగులు, వాటి సంకేతార్థాలు, ఇవి కేవలం ఈ పండగకే, మన సంస్కృతికే పరిమితమా?
మంచి ప్రశ్న.
లేకపోతే ప్రపంచవ్యాప్తంగా కూడా, మన రోజువారీ జీవితంలో కూడా రకరకాల భావోద్వేగాన్ని చెప్పడానికి, గుర్తింపును చూపించడానికి ఇలాంటి రంగుల సంకేతాలను మనం వాడుతూనే ఉన్నామేమో. ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం.
నిజమే, ఆలోచించాల్సిన విషయమే. రంగుల భాష బహుశా యూనివర్సల్ కావచ్చు. ఏదేమైనా ఈ నవరాత్రి రంగుల వెనక ఉన్న ఇన్ని లోతైన అర్థాలు తెలుసుకోవడం చాలా ఆసక్తికరంగా అనిపించింది.
అవును.